కథ పేరు మొండినమ్మకం. అనగా అనగా ఒక ఊళ్ళో కందుల సుబ్బడు అనే బీదవాడొకడు ఉండేవాడు. ఇతడు రోజు దగ్గరలో ఉన్న అడవికి పోయి కట్టెలు కొట్టుకొని ఊళ్ళో అమ్ముకుంటూ జీవనం చేస్తుండేవాడు. పాపం అతని దరిద్రానికి తగ్గట్టుగా గంపెడు మంది పిల్లలు కూడా పుట్టారు. ఇంతమంది పిల్లలతోనూ భార్యతోనూ ఎలాగో ఒక గుడిసెలో కాపురం చేస్తున్నాడు. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. మామూలుగా వాడొక రోజు అడవికి పోయి కట్టెలు కొట్టుకుంటున్నాడు. కొట్టగా కొట్టగా ఆ చెట్టులో ఒక తొర్ర బయటపడింది. అందులో కొన్ని చీమలు కనిపించినాయి. వాటి ముక్కులను నూకలు. ఇది చూసి పాపం సుబ్బడు విస్తుపోయి ఇలా అనుకున్నాడు. అరే, ఈ కారు అడవిలో ఈ చెట్టు తొర్రలోనున్న చీమలకు ఆహారం ఇచ్చిన దేవుడు నాకెందుకివ్వడు? ఈరోజు మొదలుకొని నేను ఇంట్లో కూర్చుంటాను. ఈ చీమలకు ఆహారం ఇచ్చిన దేవుడు నాకు, నా భార్యా పిల్లలకు మాత్రం ఆహారం ఎందుకివ్వడో చూస్తాను అని అనుకుంటూ ఇంటికి పోయి కాళ్ళు ముడుచుకొని పడుకున్నాడు. ఇంట్లో డబ్బు లేదు. భార్య గోల పెట్టింది, డబ్బు లేదండి అంటూ. డబ్బా చీమల దేవుడు తెస్తాడు అంటూ కూర్చున్నాడు కందుల సుబ్బడు. ఇదంతా చూచి భార్యకేమీ తోచలేదు. పిల్లల్ని పెంచడానికి రోజు అడవికి వెళ్ళి ఎర్రమన్ను తవ్వి అమ్ముకుంటూ కాలక్షేపం చేస్తున్నది. ఇలా కొన్నాళ్ళు గడిచిపోయింది. సుబ్బడి భార్య మామూలుగా ఒక రోజున అడవికి వెళ్ళి ఎర్రమన్ను తవ్వుతుండగా ఏదో టక్కుమని తగిలింది. ఏమా అని త్రవి చూచేటప్పటికీ ఒక బిందె. ఆ బిందె నిండా కాసులు కనపడినాయి. అవన్నీ నెత్తిన పెట్టుకుపోదామని మొదట్లో అనుకుంది. కానీ కాసేపు ఆలోచించి, అమ్మయ్యో, పట్టపగలు ఎవరు చూస్తే ఏమోనమ్మా, నమ్మరాదు అనుకుంటూ ఆ కాసులు ఒక పెద్ద తట్టలో పోసి పైన మూరెడెత్తున ముళ్ళు పెట్టి గండు చీమలు తేళ్లు అందులో పడేసి ఇంటికి వెళ్ళింది. క్రమంగా పొద్దుగూకి చీకటి పడ్డది. రాత్రి 10 గంటలైంది. అప్పుడు సుబ్బడి భార్య భర్త దగ్గరకు వెళ్ళి, ఏమండి, అడవిలో నాకు ఒక కాసుల బిందె దొరికింది. ఆ కాసులన్నీ అక్కడ ఒక తట్టలో పెట్టొచ్చాను. తీసుకొద్దాం పదండి, మన దరిద్రం తీరుతుంది అన్నది. చెప్పిందంతా విన్న సుబ్బడు చీమల దేవుడే తెస్తాడు అని బండలా కూర్చున్నాడు. భార్య ఎంత బ్రతిమాలినా కదల్లేదు. ఈ సంభాషణ ప్రక్క ఇంటికి కన్నం వేద్దామని వచ్చిన దొంగలు విన్నారు. విని వినడంతోనే పదండిరా అని చంకలు కొట్టుకుంటూ ఆ మనిషి చెప్పిన చోటికి వెళ్ళి తట్టలో చేయి పెట్టేటప్పటికీ చీమలు తేళ్లు తెగ కుట్టి వదిలిపెట్టినాయి. అప్పుడు, అబ్బా, ఈ మాయల మారి మనల్ని మోసం చేసిందిరా, దీని రోగం కుదురుద్దామని ఆ తట్ట తీసుకెళ్ళి ఆ గుడిసెపైన పెద్ద బొక్కబెట్టి దాంట్లో కుమ్మరించి పారిపోయారు. ముందు చీమలు, ముళ్ళు, తేళ్లు పడ్డాయి. ఆ తరువాత గలగలమంటూ కాసులన్నీ పడ్డాయి. ఇది చూసి సుబ్బడు, సుబ్బడి భార్య ఆశ్చర్యపోయారు. చూశావా, నేను చెప్పలేదా చీమల దేవుడే తెస్తాడని అంటూ సుబ్బడు లేచి గంతులు వేయటం మొదలుపెట్టాడు. ఆ తరువాత సుబ్బడు ఆ డబ్బుతోనూ భార్యాబిడ్డలతోనూ హాయిగా పూలరంగడులా కాలం వెళ్ళబుచ్చసాగాడు.